ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం సూరారెడ్డిపాలెం భారత్ పెట్రోల్ బంక్ వద్ద అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మొక్కజొన్న లోడ్తో వెళ్తున్న లారీ పెట్రోల్ బంకులో డీజిల్ కొట్టించుకునేందుకు ఆగిన సమయంలో మంటలు వ్యాపించాయి. దీంతో పెట్రోల్ బంక్ నిండా భారీగా మంటలు ఎగిసిపడుతున్నాయి. సిబ్బంది అప్రమత్తమై మంటలను అదుపు చేసేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం సూరారెడ్డిపాలెం భారత్ పెట్రోల్ బంక్ వద్ద అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మొక్కజొన్న లోడ్తో వెళ్తున్న లారీ పెట్రోల్ బంకులో డీజిల్ కొట్టించుకునేందుకు ఆగిన సమయంలో మంటలు వ్యాపించాయి. దీంతో పెట్రోల్ బంక్ నిండా భారీగా మంటలు ఎగిసిపడుతున్నాయి. సిబ్బంది అప్రమత్తమై మంటలను అదుపు చేసేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.